జూబ్లీహిల్స్ ఓటర్ మహాశయులకు అందరికీ చేతులెత్తి నమస్కారం చేస్తా ఉన్నాం. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి, యువ నాయకుడు, బీసీ బిడ్డ, సేవా దృక్పథం ఉన్న వ్యక్తి, 10 మందికి సహాయం చేయాలన్న గుణం ఉన్న వ్యక్తి, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సోనియా గాంధీ, రాహుల్ గాంధీ ఆశయం తెలంగాణ అభివృద్ధి నవీన్ యాదవ్ ఓటేసి గెలిపియండి. కాంగ్రెస్ పార్టీ నాయకులారా, కార్యకర్తలారా, అభిమానులారా, ప్రతి ఓటర్ దగ్గరకు పోయి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించమని అడగండి. అడగకపోతే అమ్మాయినా అన్నం పెట్టదు. బీజేపీ పార్టీ చేతులు ఎత్తేసింది. బీజేపీ పార్టీలో అందరికీ మన అప్పీల్ చేయండి. ఈ ప్రాంతం అభివృద్ధి జరగాలంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, ప్రభుత్వం ఉంది, ఆ అభ్యర్థిని గెలుచుకుంటేనే లబ్ధి జరుగుతుందని చెప్పండి. టీఆర్ఎస్ పార్టీకి చెప్పండి. మాగంటి గోపీనాథ్ భార్య గారు గెలిస్తే ఆమె వాళ్ళ ఇంట్లో గొడవలకే పరిమితం అయితే తప్ప అభివృద్ధి జరగదు. టీఆర్ఎస్ నాయకులారా, మీ ప్రాంతం అభివృద్ధి చేసుకోండి. ఎవరో నాయకులు వచ్చి చెప్తారని కాదు, నాయకులు వాళ్ళ పార్టీ గెలవాలని చూస్తారు. కానీ మీ స్వార్థం, మీ ప్రాంతం అభివృద్ధి కోరుకోండి, మీ ప్రాంతం డెవలప్మెంట్ కోరుకోండి. మీ అభ్యర్థి గురించి మీకు తెలుసు, మీ కూతపేటలో ఉన్నాడు, మీ అభ్యర్థి యువకుడు, అసెంబ్లీలో కొట్లాడతాడు, పార్టీ మీద కొట్లాడతాడు, అభివృద్ధి చేసుకుంటాడు, సేవా దృక్పథం ఉన్నాడు. కాబట్టి చేతి గుర్తుకు ఓటేయించండి. టీఆర్ఎస్ నాయకులకు కూడా చెప్తా ఉన్నాం, పార్టీలు కామన్ ఎలక్షన్లో కొట్లాడుకోవాలి. ఇలాంటి మధ్యంతర ఎలక్షన్లో ఏ ప్రభుత్వంలో అధికారంలో ఉంటే ఆ ప్రభుత్వానికి కట్టబెట్టాలి, ఆ ప్రాంతం అభివృద్ధి జరుగుతుంది. ఇప్పుడు మీరు తీసుకొచ్చి టీఆర్ఎస్ పెడితే, మీరు టీఆర్ఎస్ గెలిపిస్తే ఎమ్మెల్యేకే పరిమితం అవుతారు తప్ప అభివృద్ధికి పదంలో ముందుకు పోరు. కాబట్టి డబ్బు శాశ్వతం కాదు, మందు శాశ్వతం కాదు, వ్యక్తి శాశ్వతం కాదు. సిద్ధాంతానికి కట్టుబడి ఉన్న party Congress party. Congress party ఏ స్వార్థం లేకుండా, ఎమ్మెల్యే పదవులు లేకుండా, ముఖ్యమంత్రి పదవులు లేకుండా, ప్రధానమంత్రి పదవులు లేకుండా కొట్లాడే పార్టీ, సంక్షేమ పథకాలను ప్రజలకు చేర్చే పార్టీ, సామాన్య ప్రజలకు అందుబాటులో ఉన్న పార్టీ ఒక కాంగ్రెస్ పార్టీ మాత్రమే భారతదేశంలో. అలాంటి మీ పార్టీని మీరు గెలిపియండి. మీ అభ్యర్థి మీకు అందుబాటులో ఉండే అభ్యర్థిని మీకు మరొకసారి తెలియజేస్తూ, ఒకసారి మీరందరూ ఆలోచన చేసి ఓటేయండి. నవీన్ యాదవ్కు ఓటు వేసి గెలిపిస్తారని చెప్పి మీకు నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్. చేతి గుర్తుకే మన ఓటు.